జాతర శుభాకాంక్షలు బంగారుపేట ప్రజలకు మరియు విచ్చేయు భక్తులకు శ్రీ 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 పోలేరమ్మ అమ్మవారి జాతర మహోత్సవ శుభాకాంక్షలు. భక్తులందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ మీ తూపాటి చెంచయ్య, మాజీ municipal vice chairman, Venkatagiri municipality. Tupati Sujatha, రెండవ వార్డు కౌన్సిలర్, వెంకటగిరి మున్సిపాలిటీ. జాతర శుభాకాంక్షలు బంగారుపేట ప్రజలకు మరియు విచ్చేయు భక్తులకు శ్రీ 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 పోలేరమ్మ అమ్మవారి జాతర మహోత్సవ శుభాకాంక్షలు. భక్తులందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ మీ వలికల కృష్ణయ్య, మాజీ ఏఎంసీ డైరెక్టర్, వెంకటగిరి. తేనేటి సుబ్బారావు, 1వ ward councillor, Venkatagiri municipality.
Welcome to MMC news.
Sir, okay okay.
చెప్పారు నాకు.
Okay sir.
Cabinet meeting. Cabinet అయిన తర్వాత అసెంబ్లీ. అవి 2 రోజులు 3 రోజులు ఉంటుంది. నారాయణ గారితో కూడా మాట్లాడాము. మనం అందరం అక్కడ కూర్చొని ఒకసారి జిల్లాలో కలెక్టర్కి, ఎస్పీకి ఇస్తామా కదా.
జాతర శుభాకాంక్షలు బంగారుపేట గ్రామ ప్రజలకు మరియు విచ్చేయు భక్తులకు శ్రీ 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 పోలేరమ్మ అమ్మవారి జాతర మహోత్సవ శుభాకాంక్షలు. భక్తజనులకు అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ మీ దొడ్డి వెంకటరత్నం, డివిఆర్, 2వ ward TDP incharge, Bangarupet, Venkatagiri town, Tirupati జిల్లా. జాతర శుభాకాంక్షలు బంగారుపేట ప్రజలకు మరియు విచ్చేయు భక్తులకు శ్రీ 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 పోలేరమ్మ అమ్మవారి జాతర మహోత్సవ శుభాకాంక్షలు. భక్తజనులకు అమ్మవారి కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ మీ కూనా మల్లికార్జున్, రాష్ట్రపతి చేనేత అవార్డు గ్రహీత, బంగారుపేట, వెంకటగిరి టౌన్, తిరుపతి జిల్లా.
శరవణ భవ వర్క్ యూపీవీసీ మ్యానుఫ్యాక్చరింగ్ తయారీ, UPVC mosquito, UPVC windows, UPVC partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరల్లోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number 9701643110, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.